ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది? వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పన్నెండు తర్వాత జరగబోయేది ఇదే. తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి ఇంట్లో ఒక వ్యక్తి అయితే తిరుగుతుంది. ఈ వ్యక్తి ఎందుకు తిరుగుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోక తప్పదు. అలానే సెప్టెంబర్ పన్నెండు తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మార్పుల కారణంగా వృశ్చిక రాశి వారి జీవితం అనేది ముందుకు వెళ్ళబోతుంది. ఆర్థిక అభివృద్ధి కనిపిస్తుంది. కుటుంబ పర ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అలానే విద్యాపరమైన అభివృద్ధి కూడా కనిపిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారి స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి కోపం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మంచి మనసు అయితే ఉంటుంది. కానీ వీరికి ఉన్నటువంటి కోపం కారణంగా వీరి యొక్క మంచి మనసుని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఈ రాశి వారికి చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తన వారిగా కలుపుకొని వెళ్ళే మనస్తత్వం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు కూడా గోచరిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల మీద ఆధారపడడానికి ఇష్టపడరు. తమ సొంత జీతాన్ని అంటే తమ కష్టార్జితం పైన ఆధారపడతారని చెప్పుకోవచ్చు. వీలైతే సహాయం చేయడం తప్ప ఇతరులను చూసి కుళ్ళుకోవడం కానీ ఒకరి అభివృద్ధిని చూసి ఏదో ఒక విధంగా నాశనం చెయ్యాలి అనే మనస్తత్వం ఈ రాశి వారిలో ఉండదు. అలానే ఎవరితోని కూడా వివాదాలకు వెళ్ళరు. వీరికి ఎవరైనా నమ్మక ద్రోహం చేసినా లేకపోతే వీరిని ఇబ్బంది పెట్టినా ఖచ్చితంగా వారికి తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారు. సమయానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. సమయాన్ని వృధా చేయడానికి అస్సలు ఇష్టపడరు. వృశ్చిక రాశివారు ఈ మాసంలో ఆర్థిక పరమైన పురోగతి కనిపిస్తుంది. అంటే ఆర్థిక పరంగా ఇన్వెస్ట్మెంట్ల మీద, పొదుపు మీద, లేకపోతే బంగారం, వెండి కొనుగోలు ఇటువంటి వాటిపై ఎక్కువగా ఆసక్తి చూపించడం జరుగుతుంది. ఆర్థిక స్థితిని అభివృద్ధి చేసుకోవాలనుకుంటారు. వీరు చిన్ననాటి సమయంలో ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. అలానే కొంతమంది వల్ల అవమానాలు కూడా పడి ఉంటారు. వాటిని మాత్రం ఎప్పుడూ మర్చిపోరు. వాటన్నిటికీ సమాధానం చెప్పే విధంగా వీరి జీవితం ఉండాలని వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఉన్నటువంటి సంకల్ప బలమే వీరికి అన్నింటిలో విజయాన్ని చేకూరుస్తుంది. వృశ్చిక రాశి వారి ఇంట్లో ఒక స్త్రీ అయితే తిరుగుతుంది. ఈ స్త్రీ ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే.
ఈ స్త్రీ మీ ఇంట్లో సంచరించడం వల్ల మీకు ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడం, ఇంట్లో మనశ్శాంతి లేకపోతే ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉండటం, అలానే కుటుంబ పరమైన వివాదాలు తొలగిపోవడం, కుటుంబ పెద్దల ఆరోగ్య విషయం బాగుపడడం, ఇవన్నీ కూడా ఈ స్త్రీ సంచారం వల్ల జరుగుతుంది. అయితే ఈ స్త్రీ మీకు పుట్టబోయే కూతురు రూపంలోను, లేకపోతే మీ ఇంటికి వచ్చే జీవిత భాగస్వామి రూపంలోను, లేకపోతే మీకు పరిచయం అయ్యే స్నేహితురాలు, వ్యాపార పార్ట్నర్ రూపంలో కూడా ఈ స్త్రీ ఉండవచ్చు. ఈ స్త్రీ రాక కారణంగా మీ ఇల్లంతా కూడా కలకల్లాడుతుంది. అయితే ఈ స్త్రీని కనుక మీరు ఆనందంగా చూసుకున్నట్లయితే ఇక మీ ఇంట్లో ఎలాంటి లోటు ఉండదు. అంటే మీ ఇంటికి ఎవరైనా స్త్రీ రూపంలో వచ్చి దానం అడిగినట్లయితే వారికి మీకున్నంతలో దానాన్ని చేయడం, అలానే ఇంట్లో ఆడవాళ్ళని గౌరవించడం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, అమ్మవారికి నిత్యం కూడా ఆరాధన చేసుకున్నట్లయితే ఆ స్త్రీ నిరంతరం మీ వెంటే ఉండి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయం నుండి కూడా మార్పు వస్తుంది. తాము గతంలో చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని మారడానికి ప్రయత్నిస్తారు. తల్లిదండ్రుల సహకారం తీసుకుంటారు. ప్రతి దానిలో కూడా గురువులు, తల్లిదండ్రుల సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడం వల్ల వీరి జీవితం అంతా కూడా ఇప్పుడు నెంబర్ వన్ స్థానంలో ఉండబోతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ పోటీ పరీక్షలు రాసారో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా వేగంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక వృత్తిపరంగా వ్యాపార విషయంలో మాత్రం కొంచెం ఒడిదుడుకులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా మీకు రావాల్సినటువంటి పేమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం స్ట్రక్ అయిపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ లేట్ అయినప్పటికీ కూడా వచ్చేవన్నీ మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. వసూలు కాకుండా ఇబ్బంది పెట్టే మొండి బాకీలు కూడా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో మీకే కాకుండా మీ యొక్క సంతాన ఆరోగ్యం కానీ కుటుంబ ఆరోగ్యం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వారు ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాల విషయంలో చాలా దూరంగా ఉండటం మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో తోబుట్టువుల మధ్య కానీ భార్యాభర్తలతో లేదా మీ తల్లిదండ్రులతో ఎంతో కాలంగా సాగుతున్నటువంటి మనస్పర్ధలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోవడం ఖాయం. ఖచ్చితంగా కుటుంబంలో ఆనంద వాతావరణం ఉంటుంది. విందు వినోదాలు తలపెడతారు. అలానే కుటుంబంలో ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి శుభకార్యాలు ప్రారంభించడం జరుగుతుంది. తోబుట్టువులతో అధిక సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. రాజకీయ పరంగా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. రాజకీయస్తులు చేసేటువంటి సేవకు మంచి గుర్తింపు లభిస్తుందని చెప్పుకోవచ్చు.
సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం కొంతమంది వ్యక్తులు మీ యొక్క డబ్బును కానీ మీ యొక్క పలుకుబడిని కానీ తప్పుగా ఉపయోగించి మీకు అపనిందలు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా ఎక్కువగా నమ్మడం మంచిది కాదు. వృశ్చిక రాశి వారు ఎక్కువగా ఇతరులు నమ్మేస్తూ ఉంటారు. ఎవరైనా తన వారిగా భావిస్తే వారి కోసం ఏదైనా చేస్తారు. అయితే దీన్నే కొంతమంది అదునుగా తీసుకొని వారి యొక్క అవసరాలకు వీరిని ఉపయోగించుకొని చివరికి వీరికి విలువనివ్వకుండా వీరికే కష్టాలు తెచ్చిపెట్టే విధంగా వారి యొక్క పనులు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరిని కూడా ఎక్కువగా నమ్మవద్దు. అలానే సలహాలు, సూచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇతర వ్యక్తుల కంటే కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి నుండి, లేకపోతే తోబుట్టువులు, తల్లిదండ్రులు లేదా గురువులు ఎవరైతే భావిస్తూ ఉంటారో వారి దగ్గర నుండి తీసుకోవడం మంచిది. బయట వ్యక్తులు మీకు ఎక్కువగా తప్పుడుగా సలహాలు ఇచ్చి అంటే మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక మిమ్మల్ని తప్పుడుగా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఈ సమయంలో విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. సంతాన విషయంలో మాత్రం అద్భుతంగా ఉంటుంది. సంతాన పరంగా మీకు పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. వారి వల్ల స్థిరాస్తులు కూడా కొనుగోలు చేస్తారు. ఏవైనా కోర్టులో వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి వివాదాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలో క్లియర్ అవుతాయని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా శుభవార్తలు అయితే వింటారు. వృశ్చిక రాశివారు శివాలయంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకోవడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.